టాలీవుడ్ కొత్త దంపతులు నాగచైతన్య శోభిత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు ఇవాళ గురువారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో నాగ చైతన్య శోభిత దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సైతం ఇవాళ శ్రీవారిని దర్శించుకున్నారు ఈ క్రమంలో చైతన్య దంపతులు త్రివిక్రమ్ వేరువేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో నాగ చైతన్య దంపతులకు పండితులు వేదాశీర్వచనం అందించారు ఆ తర్వాత ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వారిని పట్టు వస్త్రంతో సత్కరించారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి నాగచైతన్య శోభితల వివాహం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది పెళ్లి తర్వాత తండేల్ మూవీతో వచ్చి వంద కోట్ల క్లబ్లో చేరాడు ప్రస్తుతం చైతన్య వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు అందులో విరుపాక్షేమ్ కార్తిక్ దండు డైరెక్షన్లో ఓ మైథికల్ థ్రిల్లర్ నటిస్తున్నారు ఇందులో నిధి అన్వేషకుడిగా కనిపించనున్నాడు నాగచైతన్య తన పాత్ర కోసం ఫిజికల్గా మెంటల్గా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడు

सवाई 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 सवाई